హాయ్ ఫ్రెండ్స్, సో ఫైనల్గా అయితే నాకు యూట్యూబ్ నుంచి ఫస్ట్ శాలరీ అయితే వచ్చింది. ఇదండి, అది ఎంత వచ్చింది అనేది చెప్తాను. సో సో ఇది నా ఫస్ట్ శాలరీ అనమాట. సో అందరూ అడుగు అడుగుతూ ఉన్నారు, నీకు యూట్యూబ్ నుంచి మనీ వస్తుందా, సో ఎంత వస్తుంది ఏంటి అనేది అయితే అడుగుతున్నారు. నాకు యూట్యూబ్ నుంచి అయితే ఇంత మనీ అయితే వచ్చింది. And hello everyone, welcome back to my channel smile star Nandu. So అందరు ఉన్నారు బాగున్నారా? I hope మీ అందరు బాగున్నారైతే నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అండ్ కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూస్తున్న వాళ్ళైతే so please do comment, subscribe my channel smile star Nandu. So నేను వీడియోస్ తీసేది చాలా రోజులు అయిపోతుంది. సో ఎందుకు ఏంటి అనేది ఈ వీడియోలో అయితే నేను షేర్ చేస్తాను. సో అట్లనే మన పాత వీడియోస్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే సో ప్లీజ్ అందరు చూడండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. I hope you మీరందరూ సపోర్ట్ చేస్తారైతే నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. సో వీడియోస్ అయితే ఎందుకు తీయలేదు ఏంటి అనేది ఈ రోజులో షేర్ చేసుకుంటున్నాను. ఓకే, ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. సో ఎందుకు నేను వీడియోస్ తీయలేదు అనేది అయితే మీకు ఇప్పుడైతే నేను షేర్ చేసుకోబోతున్నాను. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది friends. So one and half ఇయర్లో నేను వీడియోస్ కూడా ఫైవ్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ దాకా తీసేస్తున్నాను వీడియోస్. సో ఫస్ట్ స్టార్టింగే నేను షార్ట్స్ స్టార్ట్ చేశా. ఆ షార్ట్స్ ఒక్కటి కూడా viral అవుతున్నాయి కానీ ఒక టూ త్రీ డేస్ ఆపేయడం వల్ల అవి ఇంకా మళ్ళీ ఒక ఫైవ్ హండ్రెడ్కి వ్యూస్ అట్లా వచ్చేస్తున్నాయి. సో ఫస్ట్ నేను స్టార్ట్ చేసినప్పుడు నాకు వ్యూస్ అంతగా వచ్చేవి కాదు, ఒక వన్ కే అట్లా అట్లా వచ్చేసాయి, టూ కే టెన్ కే, ఇప్పుడు టెన్ కే అట్లా వస్తాయి. మంచిగా viral అయితే టెన్ కే దాకా వస్తాయి వ్యూస్, ఇంకా అంతకన్నా ఎక్కువైతే రావు. సో అట్లా అట్లా ఇంకా డైలీ చేస్తూ ఉన్నాను. అండ్ కొద్ది రోజుల తర్వాత డైలీ చేయడం వల్ల కూడా ఈ టెన్ కే వ్యూస్ అనేవి వచ్చాయన్నమాట. తర్వాత ఇంకా ఎన్ని రోజులు కష్టపడుతున్నాను అని చెప్పి అయితే నేను ఇంకా వన్ వీక్ దాకా ఆపేసా. ఆ వన్ వీక్ ఆపడం వల్ల మళ్ళీ ఫైవ్ హండ్రెడ్ వ్యూస్కి వచ్చేసాయి వ్యూస్ అన్నీ కూడా. ఇంకా వీడియోస్ మళ్ళీ తీస్తుంటే ఫైవ్ హండ్రెడ్ వస్తున్నాయి వ్యూస్, దాంతకన్నా ఎక్కువ రావట్లేదు. సో నా వీడియోస్ viral అవ్వడం కూడా సో స్టార్టింగే viral అవ్వలేదు. నేను అట్లానే చేస్తూ చేస్తూ కొద్ది కొద్ది రోజుల తర్వాత viral అయ్యాయి. అవి కూడా ఒక ఫైవ్ హండ్రెడ్ వ్యూస్ ఇట్లా ఇట్లా viral అయ్యాయి. ఇంకా ఆ తర్వాత నేను యూట్యూబ్లోనే టైటిల్, తమ్నెల్ ఇవన్నీ ఎట్లా పెట్టాలి ఏంటి అనేది అయితే నేర్చుకున్నా. స్మాల్ చిన్న చిన్నగా చేసుకుంటూ ఉన్నాను. తమ్నెల్ అయితే నాకు ఇప్పటికీ సరిగ్గా రాదు, సో లైట్గా చేస్తాను. టైటిల్, డిస్క్రిప్షన్ ఇవైతే నేర్చుకున్నాను. సో కంటెంట్, మెయిన్ కంటెంట్ ఉండాలి. సో ఆ కంటెంట్ కూడా లైట్ లైట్గా నేర్చుకున్నాను నేను, అట్లా అట్లా చేస్తూ ఉన్నాను. అండ్ మొన్న కూడా ఒక టూ త్రీ డేస్ ఆపేసి మాత్రం వ్యూస్ అయితే అసలు రావడం లేదు, రావడం లేదు. ప్లస్ నాకు ఇంకా అయితే రోజు ఆ వీడియోస్ నేను తీసుకోవడం, నేను వైటీ స్టూడియో యాప్లోకి వెళ్ళడం, అక్కడ నా వ్యూస్ వచ్చాయా లేదా చూసుకో, ఎప్పుడు అదే పని చూసుకోవడం చూసుకోవడం చూసుకోవడం, అట్లా చూసుకొని చూసుకొని పిచ్చెక్కిపోయి తల అయితే నొప్పి వచ్చేస్తుంది రోజు చూసుకొని, ఎందుకు viral అవ్వట్లేదు, ఎందుకు viral అవ్వట్లేదు, వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది ఎందుకు viral అవ్వట్లేదు అని చెప్పి చూసుకొని చూసుకొని అయితే రోజు పిచ్చి వచ్చేస్తుంది. అందుకని అయితే మొన్న వన్ మంత్ ఆపేసాను వీడియోస్ తీయడం అయితే. సో కష్టపడి వన్ అండ్ హాఫ్ ఇయర్లో నాకు ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ మంది ఫాలోవర్స్ ఉన్నారు, సబ్స్క్రైబర్స్. సో ఒక్కసారిగా ఛానల్ ఇప్పుడు ఆపేసానంటే నాకు చాలా బాధ వేస్తుంది. ఎందుకు అంటే కష్టపడి నా one and half year four thousand eight hundred మందిని నేను ఫాలోవర్స్ని తెచ్చుకున్నా. అండ్ అట్లానే ఇప్పుడు ఛానల్ ఆపేసానంటే ఇంక మళ్ళీ వ్యూస్ రావు. కొత్త ఛానల్ స్టార్ట్ చేసినా అంతమంది తెచ్చుకోవడం చాలా కష్టం, లేట్గా వస్తారు. ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో కష్టపడి నేను తెచ్చుకున్నా అన్ని ఫాలోవర్స్ని. సో ఇదే ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. సో ఆపేయాలో వద్దా, ఆపేయాలో వద్దా అని లాస్ట్ లైవ్ పెట్టినప్పుడు కూడా నేను చాలా మందికి చెప్పాను, నేను యూట్యూబ్ ఛానల్ అయితే ఆపేస్తున్నాను, నాకు వ్యూస్ అయితే రావట్లేదు, వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది నేను స్టార్ట్ చేసుకోన్నాను అని అయితే చెప్పాను. బట్ వాళ్ళు వద్దు మేము సపోర్ట్ చేస్తాం అట్లా అన్నారు. బట్ ఒకరు ఇద్దరు సపోర్ట్ చేసిన మాట ఏముంది, బెటర్ లక్ నెక్స్ట్ టైం అనుకొని నేను ఇంకో ఛానల్ అయితే స్టార్ట్ చేద్దామని ఆల్రెడీ స్టార్ట్ చేశాను కూడాను. బట్ నేను కష్టపడి ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ మందిని ఫాలోవర్స్ని తెచ్చుకొని మళ్ళీ ఇంకొక ఛానల్ స్టార్ట్ చేసిన నా మనసు ఎందుకో ఈ ఛానల్ మీదకే పోతుంది. వ్యూస్ రాకపోయినా పర్లేదు దీంట్లోనే వీడియోస్ చేస్తూ ఉండు చేస్తూ నన్నైతే మనసు చెప్తూ ఉంది. సో నేను చాలా మందికి యూట్యూబ్లో చూశాను, నాతో పాటు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా ఇప్పుడు హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ వచ్చేసి కూడా కొంతమంది సెటిల్ అయ్యారనమాట. అంటే వాళ్ళు నాకన్నా ముందే కొద్దిగా అడిగేసుకొని ముందుకైతే వెళ్ళారు. నేను మాత్రం వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి చేస్తూ ఉన్నాను, నేనైతే ఇట్లానే ఉండిపోయేసాను. బట్ చూస్తాను నేను కూడా. అండ్ అట్లానే మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటే సో మీరు ముందు టైటిల్ ఏంటనేది తెలుసుకోండి, డిస్క్రిప్షన్ ఏంటనేది తెలుసుకోండి. సో అందరిలాగా మనకి త్వరగా సక్సెస్ అనేది రాదు. కొంతమందికి త్వరగా రావచ్చు, కొంత కొంతమందికి లేట్గా రావచ్చు, చెప్పలేము అది. ఎంతోమంది ఎన్నో ఇయర్స్ కష్టపడుతూ ఉంటారు వీడియోస్ పోస్ట్ చేస్తూ చేస్తూ కూడా. సో వాళ్ళకి కూడా త్వరగా అనేది సక్సెస్ రాదు. సో అట్లానే మనకు కూడా సక్సెస్ అనేది త్వరగా రాదు, రేర్గా వచ్చేస్తుంది సక్సెస్ త్వరగా. సో తప్పదు, మనం అంతవరకు కష్టపడుతూ ఉండాలి, వీడియోస్ చేస్తూ ఉండాలి. సో వన్స్ ఆపామంటే ఇంకా వ్యూస్ అనేవి తగ్గిపోతాయి, ఇంకా మళ్ళీ ముందుకు రావాలంటే చాలా కష్టపడాలి. సో నాకు షార్ట్స్లో కూడా ఒకే ఒక వీడియోకి ఫైవ్ కే లైక్స్ అయితే వచ్చాయి. అది వన్ కే వన్ కే కాదు హండ్రెడ్ కే వ్యూస్ వచ్చాయి అనుకుంటా ఆ వీడియోకి. సో అట్లాగనమాట. నాకేంటంటే నేను స్టార్ట్ చేసినప్పుడు నా షార్ట్స్ viral అవుతాయని ఉద్దేశంతో అయితే నేను షార్ట్స్ అనేది తీసాను. బట్ ఎందుకులేండి హెడేక్ వచ్చేస్తుంది ఆలోచించి ఆలోచించి ఎప్పుడు అదేను. మా హస్బెండ్ కూడా తిడుతూ ఉంటాను ఇంట్లో, ఎప్పుడు అదే నీకు YouTube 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 videos videos. కొంతమంది ఏంటి అంటే నీకు అంతమంది ఫాలోవర్స్ ఉన్నారు, నీకు మనీ వచ్చేస్తున్నాయా, అప్పటికప్పుడు రావాలంటే ఆడ నుంచి వస్తాయండి, రావాలి కదా.
ముందు సక్సెస్ అవ్వాలి కదా. మనం కష్టపడుతున్నాం, వీడియోస్ చేస్తున్నాం, అవి సక్సెస్ అవుతేనే కదా వస్తాయి. మనకు వస్తాయని ఆత్రమో ఏమో ఏంటో కానీ వచ్చేసాయా ఫస్ట్ మంత్ శాలరీ వచ్చేసిందా అని అడుగుతారు. రావాలన్నా ముందు నేను ముందు సక్సెస్ అవ్వాలి కదా అండి. అవిన తర్వాతే కదా ఏదైనా. సక్సెస్ అయినా అప్పటికప్పుడు మనీ వస్తాయా? రావు. టెన్ మిలియన్ వ్యూస్ రావాలి, అప్పుడే హండ్రెడ్ డాలర్స్ యాడ్ అవుతాయంట. మళ్ళీ అదొకటి ఉంది, చూద్దాం. I hope మీ అందరు నాకు సపోర్ట్ చేస్తానైతే నేను అనుకుంటున్నాను. అండ్ ప్లీజ్ మీరందరూ నాకు సపోర్ట్ చేయండి. ఇంత అండ్ ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో నాకు వన్ మిలియన్ వ్యూస్ అయితే వచ్చాయి. వచ్చినాక మళ్ళీ వన్ వన్ వీక్ అట్లా నేను వీడియోస్ చేయడం ఆపేసినాక అన్నీ తగ్గిపోయి తగ్గిపోయి ఇంకా స్టార్ట్ అయిపోయాయి. తగ్గిపోవడం మొత్తం టూ ల్యాక్స్కి వచ్చేసాయి వ్యూస్ అంతా. ఎంత బాధేస్తుందండి అన్ని వ్యూస్ తెచ్చుకొని కూడా ఇవన్నీ తగ్గిపోతే చాలా బాధేస్తుంది నాకు. అట్లనే రోజు నా వీడియో ఎందుకు viral అవుతుంది వైటీ స్టూడియోలో చూసుకుంటూ ఉంటాను, అది ఇంకా బాధాకరంగా ఉంది. సో అంత ఈజీ ఏం కాదండి యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే, చాలా కష్టపడాలి. నాకు అర్థమైంది, చాలా అంటే చాలా కష్టపడాలి. నేను ట్రై చేస్తూ ఉన్నాను. సక్సెస్ ఎప్పటికన్నా వసద్ది, నేను కష్టపడితే సక్సెస్ ఎప్పటికన్నా వసద్ది. మన పక్కన వాళ్ళు ఎన్నెన్నో మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళకి మనం ఒక ఇన్స్పిరేషన్ అవ్వాలి అనే థాట్తో అయితే నేను స్టార్ట్ చేశాను యూట్యూబ్ ఛానల్. మనీ సంపాదించేసి ఏదేదో చేసేయాలి అని అయితే అతి ఆశ అయితే నాకు లేదు. సో ఏదో చిన్న ఆశ, నేను సంపాదిస్తే ఒక ఫైవ్ హండ్రెడ్ అయినా నేను నా ఒక్క రూపాయి, మనం ఒక రూపాయి సంపాదించినా అది మనకి చాలా విలువైంది. సో అదైతే నేను మనసులో పెట్టుకుని అయితే స్టార్ట్ చేశాను. అంతేగాని ఎంతెంతో సంపాదించేసి ఏదో చేయాలని కాదు. ఎప్పటి నుంచో కష్టపడుతూ ఉన్నాను యూట్యూబ్ ఛానల్లో సక్సెస్ అవుతాను అవుతాను అని. బట్ చూద్దాము ఎంతవరకు సక్సెస్ వస్తుందో. వన్ అండ్ హాఫ్ ఇయర్ చేశాను, ఇంకా చేస్తాను. చేయాలని అయితే అనుకోవడం లేదు, బట్ చెయ్యాలని అయితే అనిపిస్తూ ఉంది. ఇంతటితో నా ఛానల్ ఆపేద్దాం అని అయితే నేను మొన్నే ఆపేశాను. ఆపేసి కూడా one and half half month అవుతుంది. వన్ మంత్ అయిపోయింది మొత్తంగా వీడియోస్ చేయకుండా. ప్లస్ హాఫ్ మంత్ అవుతుంది నేను వీడియోస్ని ఆపేయడం చేయకుండా. మళ్ళీ ఈరోజు నా ఛానల్ ఓపెన్ చేశాను. చాలా రోజుల తర్వాత చూడడం అంటే ఇదే, నా ఛానల్ని ఈరోజే చూస్తున్నాను. బట్ కొంతమంది ఏంటి అంటే ఫోను మంచిగా కనపడాలి, క్యామ్ మంచిగా కనపడాలి, అప్పుడే ఎక్కువ మంది వ్యూవర్స్ చూస్తారు అంటారు. సో అట్లానే అని చెప్పి నేను కూడా ఒక మంచి మొబైల్ అయితే తీసుకున్నాను. సో మంచిగా కనిపించాలని అయితే. అండ్ ఇక్కడ కావాల్సింది ఫోన్ మంచిగా కనపడడం, వీడియోస్ మంచిగా కనపడడం కాదు, మెయిన్ థింగ్ కంటెంట్ అది ఉండాలి ఫస్ట్. సో నేను తెలుసుకుంది అయితే అదనమాట.
సో ఈరోజు వీడియో అయితే ఇదండి. నేను ఇదైతే చెప్పాలనుకున్నాను ఈరోజు నా యూట్యూబ్ జర్నీ గురించి. ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో నా యూట్యూబ్ జర్నీ ఏంటి అనేది అయితే మీకు ఈరోజు అయితే చెప్పాలనుకున్నాను. బట్ షైగా కూడా ఫీల్ అవ్వకూడదండి మనం వీడియోస్ తీయాలంటే. సో మనం సక్సెస్ అవ్వాలంటే మన షై అనేది కూడా పక్కన పెట్టేయాలి. ఎక్కడికన్నా మనం వెళ్తున్నా బయ బయటకి షాపింగ్స్ ఎట్లా వెళ్తున్నా కూడా మనం వీడియో అయితే షూట్ చేసి మనం పెట్టాలన్నమాట. సో అట్లా చేసుకుంటేనే మన సక్సెస్ అనేది వస్తుంది. సో నేను కూడా చాలా వరకు షై అయ్యేదాన్ని వీడియోస్ తీయాలన్నా కూడా. అందుకే నేను ఇంట్లో వంటల గురించి ఏం చేస్తాను సో ఇట్లా పెడుతూ ఉండేదాన్ని. అండ్ నేను కూడా ఇంకా అర్థం చేసుకున్నాను, వీడియోస్ అయితే మంచిగా పెట్టాలి. రోజు షార్ట్ వీడియోస్ అయితే రోజు ఒక ఫోర్ ఫైవ్ సెవెన్ అట్లా పెట్టేసేదాన్ని నేను రోజు. బట్ అట్లా కాదు, అట్లా పెట్టినా వాచ్ టైం అనేది యాడ్ అవ్వదంట. వాచ్ టైం అనేది యాడ్ అవ్వాలంటే లాంగ్ వీడియోస్ తీయాలంట. అదైతే తెలుసుకున్నాను నేను, ట్రై చేస్తాను. ఓకే, ఈరోజు వీడియో అయితే ఇదండి. ఇదైతే మీతో అయితే షేర్ చేయాలనుకుంటున్నాను. అండ్ కొత్తగా మన ఛానల్లో చూస్తున్న వాళ్ళైతే smiley star Nandu, so please do comment, subscribe my channel smiley star Nandu. And మన పాత వీడియోస్ చూడకుండా అంటే వెళ్ళి చూడండి, అవి కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కొంతమందికి షేర్ చేయండి. మీరు కొంతమంది షేర్ చేయడం వల్ల సజెషన్లు అనేది పడుతుంది అనమాట నా వీడియో. సో I hope మీ మీద నాకు సపోర్ట్ చేసిన అనుకున్నా. ఈరోజు ఈ వీడియో అయితే ఇదనమాట. నెక్స్ట్ వీడియో కలుద్దాం, అంతవరకు బాయ్. సో అందరు అడుగుతూ ఉన్నారు కదా ఎంత వచ్చింది, ఏంది ఎంత వచ్చిందని. నా ఛానల్ ఇంకా మానిటైజేషన్ అవ్వలేదు. సో మీరు అడుగుతున్నారు కాబట్టి నేను చెప్తున్నాను క్యాజువల్గా, నాకు మనీ అయితే ఇంకా ఏం రాలేదు. సో అవి నా ఓన్ మనీ అనమాట. సో నాకైతే ఫస్ట్ శాలరీ ఇంకా రాలేదు యూట్యూబ్ నుంచి. సో I hope మీ అందరు సపోర్ట్ చేస్తే నాకు వస్తుందని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను రావాలని.